సచిన్ టెండూల్కర్కి చిన్నప్పుడు క్రికెట్ నేర్పినటువంటి మాస్టర్ ఉన్నారు. ఒకప్పుడు ఆ మాస్టారు సచిన్ టెండూల్కర్ని ఈడ్చి లెంపకాయ కొట్టాడు. ఆయనకి తరువాతి కాలంలో ఈ మధ్యనే 2-3 ఏళ్ల క్రితం సన్మానం జరిగితే టెండూల్కర్ ఆ సభకు వచ్చాడు. వచ్చి ఆయన ఒక మాట చెప్పాడు, నేను ఇవాళ అంతర్జాతీయ ప్రఖ్యాతి వహించినటువంటి క్రికెటర్ అన్న కీర్తి తెచ్చుకోవడం వెనక ఒక సంఘటన ఉంది. ఈ కోచ్, ఈ మాస్టర్ నాకు క్రికెట్ నేర్పారు. నేను ఒకానొకప్పుడు ఒకేలా వస్తున్నటువంటి ఒక బంతిని ఆడడంలో పదే పదే విఫలమయ్యాను. ఆయన నన్ను వెంటనే పిలిచి ఈడ్చి లెంపకాయ కొట్టారు. ఏమిరా నీకు దృష్టి లేదా, ఒకేలా వేస్తున్నారు బంతిని, అది నువ్వు ఆడలేవని గ్రహించారు, దానికి నువ్వు అవుట్ అవుతున్నావు, దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడాన్ని నువ్వు నిశ్చయించుకోలేవా, ఎందుకు దృష్టి పెట్టలేవు, ఎక్కడుంది లోపమని కొట్టారు. ఆనాడు నేను గ్రహించాను ఎంత ప్రతి బంతిని జాగ్రత్తగా ఎదుర్కోవాలి జీవితంలో. ఇవాళ ఇంత కీర్తి వహించాలని నేను ఏ ఒక్క బంతిని అజాగ్రత్తగా ఎదుర్కొన్నా నేను కీర్తి శిఖరాల మించి జారిపోతాను. నాకు ఇది నేర్పిన మహానుభావుడు, ఆయన వేసిన పునాది మీద ఏర్పడినటువంటి కీర్తి సౌధంలో నేను నిలబడ్డాను. అందుకే ఆయన కొట్టిన దెబ్బ నా జీవితంలో నాకు ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుందని చెప్పి కాళ్ళకి నమస్కరించి పూలదండ వేశాడు. అందుకే 40 సంవత్సరముల వయసులోకి ప్రవేశిస్తున్నప్పటికీ అసలు ఏసీలోంచి బయటికి రావలసిన అవసరం అతనికి లేకపోయినా ఇప్పటికీ 36 డిగ్రీల టెంపరేచర్ బయట ఉన్నప్పుడు ఉదయం 9 గంటలకి ఫీల్డింగ్లోకి వెడితే సాయంకాలం 5 గంటల వరకు నిలబడగలిగినటువంటి దేహదారుఢ్యాన్ని పొంది ఉన్నాడు. కళ్ళజోడు కూడా పెట్టుకోకుండా ఆడగలుగుతున్నాడంటే అతని వెనక ఎంత పరిశ్రమ ఉందో మీరు ఆలోచించండి. ఒక్క మాట ఎప్పుడైనా తొందరపడి ధూర్తతనంగా మాట్లాడ్డు. ఫామ్లో లేడని ఎన్నో విమర్శలు చేశారు. ఆఖరణ అతను మళ్ళీ సెంచరీలు కొట్టాక ఒకటే అన్నాడు, నన్ను నోటితో విమర్శించారు, నేను బ్యాటుతో జవాబు చెప్పాను, నా నోటితో ఎందుకు అన్నాడు. చాలా కష్టం ఆ రెస్ట్రైంట్. అలా ఉండగలగడం జీవితంలో చాలా గొప్ప విషయం. టెండూల్కర్ని కేవలం ఒక క్రికెటర్గా మీరు తీసుకోకండి, సెట్టింగ్ ఎగ్జాంపుల్గా సచిన్ టెండూల్కర్ యొక్క జీవితం పుస్తకం చదవండి. ఏ మహాత్ముడి జీవితం అంత తేలికైంది కాదు.